నెల్లూరు నగరంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణలకు ప్రతి ఒక్కరూ మద్దతు పలికి గెలిపించాలని టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి కోరారు. ఆయన నలభై రెండవ డివిజన్లో ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ ఉగాది రోజున నారా చంద్రబాబు నాయుడు వాలంటీర్లందరికీ మంచి తీపి కబురు చెప్పాడని, అధికారంలోకి రాగానే ప్రతి వాలంటీర్కు ఐదు వేల రూపాయల జీతం నుంచి పదివేల రూపాయలు పెంచబోతున్నట్లు ఆయన పేర్కొన్నారు.
అమ్మా
నమస్కారం అయ్యా.
సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే జూలై ఒకటో తారీఖుకి మూడు వేలు పెంచండి, నాలుగు వేలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మన నెల్లూరుకి సైకిల్ గుర్తు కేటాయించారు. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారండి. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మీకు రెండు ఓట్లు వస్తాయి, M P vote, M L A vote. First డబ్బాలో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద వేయండి. రెండో డబ్బాలో ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తు మీద వేయండి. తల్లి సాయం చేయాలమ్మా మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి.
చేస్తాం సార్.
మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నిలబడుతున్నారు.
అవును.
ఈయన నారాయణ గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. మీకు తెలిసిందే బాయ్. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
రెడ్డికి. అరే అరే, వినోద్ వినోద్ రెడ్డి గారు ఓకే, తెలుసు, మరి బాగా తెలుసు.
సార్ సరే, సైకిల్ సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి.
సార్, నేను తప్పకుండా దానికి.